మా జోకులు లక్ష్మి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు చెప్పు సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయమని చెప్పు.
హాయ్
రాదండి,
హాయ్ అండి, మా అక్క వీడియోలు చేసిద్ది, బాగా చేసిద్ది. మా అక్కకి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సపోర్ట్ చెయ్యండి. ఫోన్లో చెప్పిందండి. Thanks Lakshmi.
ఎందుకక్క మన thanks?
ఇదిగోండి నేను దొండకాయ ఫ్రై, దొండకాయ చాలా సన్నగా కోసా అంటారు, నేను కొయ్యలే, మిషన్లో కోసా. కట్టర్ ఉంటుంది కదండి, ఆ కట్టర్లో కట్ చేసా. రసం పెట్టి చట్నీ రైస్. లక్ష్మి మొన్న మీ ఊరు వెళ్ళొచ్చా, ఏం సంగతులు?
ఏముందక్క, పల్లెటూరు వాతావరణం బాగుంది.
మాచర్ల వెళ్ళొచ్చిందండి మొన్న. వెళ్ళొచ్చింది, వెళ్ళ వెళ్ళేదాకా బాగానే మాట్లాడింది, వెళ్ళొచ్చాక సరిగ్గా మాట్లాడట్లేదండి, డైలాగులు అన్నీ పోయినాయి పాపం. ఎండలకి నీరసం వచ్చేసిందంట. ఏ లక్ష్మి నీరసం తగ్గిందా?
చాలా దూరం కదక్క, నీరసం వచ్చింది, ఎండలో పోయొచ్చాను.
లేదు, రాత్రి లేదని ఇక పంపించా. బుడ్డదొచ్చి అడిగిందిగా, కరే పప్ప కరే పప్ప. పాపం వీడియో తీస్తే కరే పప్ప కరే పప్ప ఏంటంటే అంకుల్కే పెట్టిద్ది, నా పెట్టదుగా నేను అడిగినన్నా. ఉంటే ఇచ్చేదాన్నిగా, లేదు నా దగ్గర కూడా అయిపోయింది.
ఇగో సరిపోతాయా? మంటకుంటుంది.
మంటగా ఉంది. దోర టమాటాలు పచ్చిమిర్చితో పచ్చడి చాలా బాగుంటుందండి. పచ్చి టమాటాలు కూడా చట్నీ చాలా బాగుంటుంది. పండు టమాటాలు టేస్ట్ వేరు, పచ్చి టమాటాలు టేస్ట్ వేరు. మీరు కూడా ఒకసారి చేసి ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చేశాను. ఇదిగోండి రెడీ అయ్యి వచ్చింది మా బేబీ. ఉండ ఎత్తి చూపిస్తా.
ఇదిగోండి. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చెప్పు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పు. సబ్స్క్రైబ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అని అటు తిరిగి చెప్పు.
హాయ్ చెప్పు, ఎత్తుకోలేకపోతున్నా చెప్పు, జారిపోతున్నావు.
హాయ్ ఫ్రెండ్స్ ఎట్ చెయ్యు. హాయ్ ఫ్రెండ్స్,
లైక్ చేయండి అని చెప్పు.
హాయ్ హాయ్ చేయండి.
లైఫ్ thank you చెప్పు. మీ దగ్గర వంటలు నేర్చుకోవాలండి, బాగా చేస్తుంది లక్ష్మి వంటలు.
లేదండి, మా అక్కే బాగా చేసిద్ది. మా అక్క వంటలు ఫేమస్ ఫేమస్.
ఊరికే అలాగే ఫేమస్. పచ్చిమిరపకాయలు నేను టమాటా పచ్చళ్ళలో దొండకాయ ముక్కలు కూడా కొన్ని వేయమందండి లక్ష్మి, అందుకని వేసా కొన్ని. దొండకాయని చాలా మంది ఉప్పు వేసి ఉప్పు నీళ్ళల్లో పిసికి అదంతా పిండి వేపుతారు, తెలుసా లక్ష్మి మీకు కదా? అది
ఇంతకుముందు అలాగే చేసేవాళ్ళం అక్క, ఇప్పుడు
కానీ విటమిన్స్ పోవంటావా కదా?
పోద్ది,
ఉత్త ఇంకా ఏముంటది, ఆ దొండకాయలో ఉన్న టేస్ట్ పోయింది.
దాంట్లో ఉన్న టేస్ట్ పోయిద్ది.
జిగురు రాకుండా ఉండాలంటే దొండకాయలు ఫ్రిడ్జ్ లో పెట్టకుండా కోసిన రోజే వేపుకోవాలండి. ఫ్రిడ్జ్ లో పెడితే జిగురు వస్తుంది. నేనైతే ఆ జిగురు పోవటానికి లక్ష్మి కొద్దిసేపు స్టవ్ దగ్గర అలాగే ఉండి కొద్దిసేపు వేపి తగ్గిస్తామంట. స్టార్టింగ్ లో పెద్ద మంట పెట్టి ఉంచి గంట పెట్టుకో పావనీకి కూడా.
పెట్టావా ఫోన్లో చెప్పావా?
ఏంటి ఆ పెట్టలా.
ఇచ్చారా తినేది? నాకు తెలియదు అక్క,
చేను చింతకాయలు ఎలా తినాలి అని లక్ష్మి అడుగుతుంది. ఇటు తిరుగు ఇటు తిరుగు. ఇదిగోండి చేను చింతకాయ ఎలా తినాలి అని అడుగుతుంది కదా, ఇలా తీసింది. ఇలా తీసి అక్క ఇదే నా తినేదే అని అడుగుతుందండి. ఇది తింటారా ఇది తింటారా ఏం తింటారు లక్ష్మి?
తెలియదు.
ఈ రెండిట్లో ఏం తింటారో తెలియదంట. చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు.
మా కళ్ళు లేవు అక్క ఇవి.
ఇది తినాలి, ఇది పడేయాలి. లక్ష్మికి తెలియదంటండి. నిజంగా తెలియదంటే ఫస్ట్ టైం వింటున్నా లక్ష్మికి తెలియదని.
మా కళ్ళు ఉండవు ఇలాంటివి.
మేము చిన్నప్పుడు అండి ఇవి చెట్ల దగ్గరికి వెళ్ళి చెట్టు మా పిల్లలు ఉండేవాళ్ళం కదా, పిల్లలు ఎక్కేవాళ్ళు మా పిల్లలు. మేమైతే కింద ఉండి ఏరుకొని పరిగెత్తేవాళ్ళు ఇంటికి. అందరూ సమానంగా పంచుకొని వెళ్ళిపోవటమే. ఇప్పుడు కొనుక్కుంటున్నాం చేమ చింతకాయలు. బాగుంటాయి, కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని వగరుగా ఉంటాయి. టేస్ట్ చాలా బాగుంటాయి. సీజన్ అప్పుడే వస్తాయి, అవి ఎప్పుడు రావు ఇవి. ప్రతి సీజన్లో ప్రతి ఫ్రూట్ మనకు ఆరోగ్యకరమైంది. సీజన్కి వచ్చిన ఫ్రూట్ని మాత్రం తినాలండి కంపల్సరీగా. మళ్ళీ ఆ సీజన్ వచ్చేదాకా మనకు దొరకవు కాబట్టి తినాలి.
చూపి
బాగున్నాయా? ఇదిగో ఇదిగోండి చేమ చింతకాయలు.
చూపి వీటిని
అందరికీ తెలుసు లక్ష్మి, అందరికీ.
దగ్గర చూపి. కొంతమంది తెలియదు అక్క,
ఇవి కొంతమందికి తెలియదంట, నాకు ఇప్పుడే తెలిసింది కొత్తగా కొంతమందికి తెలియదు అని. మా లక్ష్మి చెప్తేనే తెలుస్తుంది.
తెలియదు నాకు
నిజంగానే చెప్తున్నావా?
నిజంగా తెలియదు. మా కళ్ళు లేవు ఇవి, మాచర్ల సైడ్ లేవు ఇవి.
అవునా?
ఆ ఇవి ఉండవు,
లేకపోతే నిన్న మీ అన్నయ్య తెచ్చినమ్మటే ఇచ్చేదాన్ని, తెలుసు అనుకుంటున్నా లక్ష్మి నీకు.
నాకు తెలియదు. మా ఊర్లో పిచ్చికాయలు ఇలాగే ఉంటాయి.
గురిగింజకాయలా?
ఆ
గురిగింజకాయలు అవి ముడ్డేమో నల్లగా పైన ఎర్రగా ఉంటుంది. అవి కాదు ఇవి చేమ చింతకాయలు అంటారు.
అవి అనుకుంటాము, తెలియదు ఇవి,
నేను ఇవి అందరికీ తెలుసు కదా అని వీడియోలో కూడా పెట్టలేదండి.
తెలియదండి. ఇవి మా సైడ్ ఉండవు, ఈ పిచ్చికాయలు అనుకుంటాం మేము.
పిచ్చికాయలు కాదు, తెలియదని ఇప్పుడే తెలిసింది నాకు. అందరికి తెలుసు అనుకున్నా, తెలియని వాళ్ళకి కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవి చీమ చింతకాయలు. ఇవి ప్రతిసారి దొరకవు, సీజన్ అప్పుడే దొరుకుతాయి. అందరు ప్రతి ఒక్కళ్ళు బయట అమ్ముతారు, కొనుక్కొని తినండి. వీటి చెట్లు అయితే మా చిన్నప్పుడు అయితే చెప్పాను కదా, చెట్ల దగ్గర కోసుకొని తినేవాళ్ళం.
మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
మీ సైడ్ అంటే ఏమంటారు వీటిని కామెంట్ చేయండి.
నిజంగా తెలియదు నాకు అసలు.
నిజంగా తెలియదు అక్క, తెలిస్తే ఎందుకు చాలే.
ఓకే, ఇదిగో ఇలా ఇదిగో అసలు క్యా నాకు ఏది జోక్ అనిపించలే. ఇత్తనం తీసి ఇది తినాలా ఇది తినాలా అని అడిగింది లక్ష్మి.
చూడండి మా అక్కకి నా మీద ఎంత ప్రేమనండి, అన్ని ఒలిసి తిను తిను అని పెట్టిద్దండి.
కాదు అసలు ఇదిగో ఈ ఇత్తనం తీసేసి తినాలి. పావనికి తెలుసా?
తెలుసు కానీ పిచ్చికాయలు అంట. నేను అవి తెమ్మంటే ఏం కాయలు తినకూడదు అంట.
ఏం కాయలో తినకూడదు అని చెప్పి తీసుకోలేదంట, కొనమందంట పావని. పావని వాళ్ళ మమ్మీ కదా, కొనమంటే పిచ్చికాయలు ఇవి తినకూడదు అని చెప్పి కొనివ్వలేదంట.
నిన్న మేము బయటకు వెళ్ళినప్పుడు బండి మీద చాలా ఉన్నాయి, తీసుకుంటే వద్దా పిచ్చికాయలు అన్నాం. మా సైడు పిచ్చికాయలు అంటారు, అవి తెలుసు.
ఇవి అను నేరేడు కాయలు కూడా సీజన్ అప్పుడే దొరుకుతాయి. నేరేడు పళ్ళు అవి తెలుసా? అవి కూడా సీజన్ అప్పుడు దొరుకుతాయి, అవి కూడా తినాలి పిల్లలకి.
అవి
నేరేడుకాయలు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళండి, నుల్లు పురుగులు అలా ఉంటే గనక అవి తింటే వాళ్ళకి పోతాయి అంటండి.
పోతుంది
నేరేడుకాయల వల్ల చాలా విటమిన్స్ ఉన్నాయంట. అవి కూడా పిల్లలకి పెడితే మంచిది, మనం పెద్దవాళ్ళం తిన్నా కానీ చాలా మంచిది అంటండి నేరేడు పళ్ళు. ఇప్పుడైతే అప్పుడు న్యాచురల్ గా వచ్చాయి, ఇప్పుడు కొంచెం హైబ్రిడ్ కూడా వస్తున్నాయి.
మేము అవి పడు.
లంచ్ వచ్చేసి దొండకాయ ఫ్రై, దొండకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడి. ముందు టమాటా పచ్చిమిర్చి చేద్దాం అనుకున్నా, దొండకాయలు కూడా కొంచెం కలపమంది లక్ష్మి, కలిపాను. నిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ అందరం. లక్ష్మిని కూడా రమ్మంటే రాలేదండి. నేను కొత్త కదక్క మీరు వెళ్ళండి అంది. సరేలే. నిన్న మా ఫ్రెండ్స్ అందరు కూడా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా రోజుల తర్వాత అట్లా గెట్ టుగెదర్ లా పెట్టుకున్నాము, ఒకే చాట అన్నం కలుస్తాం కానీ గెట్ టుగెదర్ చాలా రోజులైంది.
వాళ్ళు పాత ఫ్రెండ్స్ అండి, నేను కొత్త ఫ్రెండ్స్.
కొత్త పాత లేదు, ఫ్రెండ్షిప్ అనేది మనసు మంచిదైతే చాలు ఫ్రెండ్స్ అయిపోతాం.
మా అక్క మనసు చాలా మంచిదండి, వెన్నపూస లాంటిది మా అక్క మనసు.
వెన్నపూస మీ ఊర్లో దొరికిద్దా?
దొరుకుద్ది.
లక్ష్మి గారు చాలా మంచిదండి. రసం ఎలా పెడదాం లక్ష్మి చెప్పమా?
నువ్వే బాగా పెడతావు అక్క, ఎలా పెట్టాను నాకేం తెలుసు. మేము పప్పు చారు సాంబార్ చేసుకుంటాం, రసం మాకు తెలియదు. టమాటా చారు చేసుకుంటాం.
టమాటా చారలా
ఎలా అంటే టమాటాలు మగ్గబెట్టి టమాటాలు మగ్గబెట్టి ఎనిపి అందులో కొంచెం వాటర్ వేసి ఎనిపి ఉప్పు కారం వేసి ఇంకా తాలింపులో వేసుకొని బాగా మరిగించినాక అన్ని మసాలా వేసుకుంటాం.
ఇటు తిరిగి నాకు. చింతపండు ఏవా ఇంకా?
అవసరం లేదు.
టమాటాలే
పండు టమాటాలే,
పచ్చి కాదు, పండు ఉన్నాను అవి దోరగా ఉన్నాయి కదా పనికి.
పండుగ ఉన్నాయి,
బాగా పండు టమాటాలా?
బాగా పండు టమాటాలు.
చింతపండుతో పని లేదైతే.
చింతపండు మేము వెయ్యము.
బాగా కొంచెం నూనె వేసి మగ్గబెట్టి ఎనిపి ఉప్పు కారం కొంచెం పసుపు అందులో వేసి వాటర్ వేసి తాలింపులో వేసి బాగా మరగబెడతాం. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా ఎల్లిపాయ చిన్న ఉల్లిపాయ దంచి చేసుకుంటే బాగుంది. మేము అలా చేసుకుంటాం, మీరు ఎలా చేసుకుంటారు మరి?
బాగుంది. అలాగే కొంచెం లైట్గా చింతపండు రెబ్బ ఒకటి అయితే వేస్తాను.
అదే పులుపు ఉండిద్ది, సరిపోయింది ఆ పులుపు.
రసానికి కరివేపాకు లేకపోతే
తాగిన నాకు తెలియకుండా అక్క మరి ఇది ఎందుకు వచ్చింది?
టీ తాగలేదు. అమ్మ పొద్దున్న కషాయం పెట్టింది రావాకు. మా అమ్మ పొద్దున్నే కషాయం తాగిద్దండి. రావాకు, తులసాకు, ఆ ఇంకేంటిది అది, తులసాకు రావాకు, ఇంకో ఆకు ఏదో వేసింది, తమలపాకు, తమలపాకు వేసింది. ఉంటే గోరింటాకు కూడా వేసింది. మా అమ్మాయి అంటుంది, కీర్తి అంటది, గోరింటాకు రసం నువ్వు తప్ప ప్రపంచంలో ఎవ్వరు తాగరని చెప్పి మా అమ్మాయి కామెంట్ చేసింది మా అమ్మని. కషాయాలు పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతాం మేము, అమ్మ మాత్రం కషాయం చేసింది. ఉంటే అందరం తాగుతామండి కషాయం. కషాయం వడకట్టిద్ది ఆకులు కదా అని. లక్ష్మికి ఉందా టీ తాగాను ఫీల్ అవుతుంది నిజంగానే.
నాకు తెలియకుండా టీ తాగదండి, టీ పెడితే ఖచ్చితంగా నాకు ఇచ్చిద్ది, అందుకని ఇది చూసి అడుగుతున్నా, నాకు ఇవ్వలేదని.
లక్ష్మిని పిలుస్తా, లేకపోతే లక్ష్మి దగ్గరికి వెళ్ళి రెండు కప్పులు పోసుకొని వెళ్ళి తాగుతాం అనమాట లక్ష్మి నేను. కాకపోతే ఇంకా టీ ఈ మధ్య ఎండాకాలం కొంచెం తగ్గింది కదా మనకి. అంతకుముందు తెగ తాగేవాళ్ళం అండి. పొద్దున్న తాగేమనుకో పదకొండింటప్పుడు తాగేవాళ్ళం, మళ్ళీ సాయంత్రం నాలుగున్నర అవగానే రా లక్ష్మి టీ తాగుతాం. కానీ ఇప్పుడు తగ్గిపోయిందండి, ఒక్కసారికి వచ్చామంతే. పొద్దున్న తాగుతున్నాం, ఇంకా తాగుద్ది కాబట్టి వాటరే వెళ్తుంది ఎక్కువ, ఎండాకాలం కదా.
నేను నువ్వేనా అంత హైట్ ఉంది అక్క?
చూడండి ఫీల్ అయినట్టుంది, అంటే అంత పైకి ఉంది అందిద్దా అన్న.
అంత హైట్ కూడా లేనంట ఫ్రెండ్స్ నేను. మా ఆయనే అనలేదు హైట్ లేనని, మా అక్క అంటుంది.
అయ్యో నేను హైట్ లేవన్నా అందిద్దా అన్నా.
నాది అర్థం అదేగా,
నువ్వు ఎలా తీసుకున్నా గానీ అందులో ఇప్పుడు ఒక మాట వస్తే లక్ష్మక్క అంటది వెయ్యి ఎత్తుక్కోవచ్చు అంట అందులో, అలాగుంది.
అర్థం చేసుకుంటే మరి అంతేగా.
అదే
టీనా ఇది అందకపోతే రోజు మా ఇంట్లో నేను ఎలా తీసుకుంటా మరి చెప్పు, నాకెవరు ఇస్తుండ్రు నేను హైట్ లేకపోతే మరి?
అంతే అంతే అంతేగా.
అంటే నువ్వు హైట్ ఉండి నా మీద ఎక్కువ ఏమైనా చేస్తున్నావా? నేను హైట్ తక్కువ అయ్యా అన్న తక్కువ పనులు.
ఇదిగోండి చట్నీ, అంటే కొంచెం కచ్చా పచ్చిగా ఉంటుంది. మీరు కూడా కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ టమాటాలు కట్ చేశాక మనం వేయించిన
అక్క చేసే వంటలు బాగుంటాయి ఫ్రెండ్స్, చూసి ఎందుకు అక్క ఇంత కొన్నవు? చాలా బరువు ఉంది ఇది, నీ అంత వెయిట్ ఉంది. అవసరమా నీ ఎంత వెయిట్ది? చపాతీ కాల్చుకునే దానికి ఇంతదే
అంటే రొట్టెలు అంటే రొట్టెలు చేస్తాను అని రొట్టెలకు తగ్గట్టు కొనుక్కొచ్చి.
ఇంత బరువా? చూడు, ఒక్క చేయి కూడా పట్టుకోలేకపోతున్నా నేను ఒక చేత.
పెనం కూడా నా అంత బరువు ఉందంటండి.
ఎందుకు అసలు ఇంతది ఎందుకు? చూడు ఎంత బరువు ఉందో. ఏదన్నా నీ ఎంత
బరువుగానే ఉంటే రొట్టెలు కా నీకు మందంగా ఉంటే రొట్టె మాడదని చెప్పి మందంగా కొనుక్కో.
అంటే ఏది పట్టినా నీ ఎంత వెయిట్ కొంటవే నువ్వు? నీళ్ళతోనే సరిపెడుతున్నా.
ఎండ
చూడండి ఫ్రెండ్స్, అన్నం ఇక్కడ బిందువులే నేను చేస్తా వంట అన్నది. తాపకు మంచినీళ్ళు ఇచ్చానా మంచినీళ్ళు ఇచ్చానా అంటే ఇంక అన్నం ఏం తినాలి ఫ్రెండ్స్ నేను. అలా ఉంటది అక్క మర్యాద.
కాదు, ఎండలకు మంచినీళ్ళే కదా ఎక్కువ వెళ్తాయి.
అన్నం తినే పని లేదు.
లంచ్ అయితే ఇది ఫ్రెండ్స్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నువ్వు కూడా చెప్పు, మా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, లైక్ చేయండి అని అన్నా చెప్పు.
అక్క ఛానల్ని లైక్ చేయండి.
Thank you.